ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక సోమవారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. సాయంత్రం దేవాలయం ఆవరణలో కార్తీక సోమవారం దీపాలు వెలిగించారు. ఈ సందర్భంగా చైర్మన్ భోగి కోటేశ్వరరావు, ఈవో ఎన్ గోపి, పురోహితులు శ్యామసుందర్ శాస్త్రి మాట్లాడారు.
యావన్ మంది భక్త మహాశయులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలతో, కార్తీక దామోదరుడి యొక్క హరిహరాదుడి యొక్క ఆశీర్వచనములతో మన గుంటూరు జిల్లా మంగళాద్రి క్షేత్రమైన mangalagiriలో ద్విష్ణాలయంలో మధ్యలో ఉన్న ధర్మరాజు ప్రతిష్ఠితమైన అతి పురాతనమైన దేవాలయం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు కార్తీక మాసంలో మొదటి సోమవారం అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదున ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అనేక మంది భక్తజన సమూహాలు అద్భుతంగా చక్కగా మహిళలు దీపోత్సవాలు, దీపదానములు, అర్చనాభిషేకములు ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఈ జన సమూహంలో అత్యంత భక్తుల యొక్క రద్దీ పెరగడం వల్ల ఆ రద్దీని ప్రజలకి అందరికీ దర్శన భాగ్యం కలగడానికి అర్చకత్వంలో కానీ అభిషేకంలో ఎటువంటి లోపం లేకుండా మన కార్యనిర్వహణాధికారైన గోపి గారు, మన దేవస్థానం చైర్మన్ గారైన భోగి కోటేశ్వరరావు గారు, పాలకవర్గ మండలి వారు కూడా ప్రతి ఒక్క భక్తులకి అసౌకర్యం లేకుండా ఆ దైవ దర్శనము, అభిషేకాలు, దీపోత్సవాలు కూడా ఎంతో అద్భుతంగా జరుగుతుంది. మన mangalagiri మండల పరిసర ప్రాంతంలో ఎక్కడా లేని కనీవిని ఎరుగని యొక్క భక్తులు రద్దీ దినదినాభివృద్ధిగా కలుగుతుంది. కాబట్టి ఈ దేవాలయంలో ఈ కార్తీక దీపాలు, ఈ అభిషేకాలు అందరూ కార్తీక మాసంలో అన్ని ప్రాంతాల్లో చేసుకున్న వారందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీర్వచనం కలగాలని మా దేవస్థానం గారు, ఈవో గారు, చైర్మన్ గారు, పాలకవర్గ మండలి వారు.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం mangalagiri దేవస్థానం నందు మొదటి కార్తీక సోమవారం రోజు భక్తులు విశేషంగా తరలి వచ్చారు. భక్తులకి ఎలాంటి అసౌకర్యము కలగకుండా క్యూ లైన్లు, ఇతర ఏర్పాట్లు చేయడం జరిగింది. మన పోలీసు వారి సహకారంతో, మన పాలక మండి మండలి వర్గ సభ్యులు అందరి సహకారంతో చాలా సాఫీగా భక్తులందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి సంతృప్తికరంగా దర్శనం అందజేస్తున్నాము. మన దేవస్థానంలో అభిషేకము నూట పదహారు రూపాయల టికెట్, స్పెషల్ దర్శనం ఇరవై రూపాయల టికెట్ దేవస్థానం లోపల భక్తుల సౌలభ్యం కోసం ఇవ్వబడుతున్నవి. కావున భక్తులందరూ ఈ సేవలు వినియోగించుకొని సంతృప్తికరంగా కార్తీక మాసం విశేష పూజలు నిర్వహించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భవరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో మొదటి కార్తీక సోమవారం భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సోమవారం దర్శించ దర్శించుకోవటానికి క్యూ లైన్ కానీ దీపోత్సవం చేసుకోవడానికి, దీపారాధన చేసుకోవడానికి శుభ్రంగా వాళ్ళకి ఇది చేస్తున్నాం, అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
తాళ్లాయపాలెం శ్రీ శైవ క్షేత్రంలో కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని దీపారాధనలు చేస్తూ పంచముఖ లింగేశ్వర స్వామికి అభిషేకాలు చేస్తూ స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం వివరాలను బసవరాజు శర్మ సిటీ న్యూస్కు తెలిపారు.
ఓం నమ శివాయ. తాళాయిపాలెం శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రమునందు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ కోటిలింగేశ్వర స్వామివారు కొలువై ఉన్నారు. ఇక్కడ భక్తులు స్వహస్తాలతో స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. స్వామివారి అనుగ్రహము వెంటనే అనుగ్రహిస్తారు. లోపల గర్భాలయంలో వచ్చి స్వామివారు శివ పంచాయతంతో వెలిసి ఉన్నారు. వాయువు వచ్చి అంబికాదేవి, అలాగే ఆగ్నేయం వచ్చి మరకతంతో గణపతి స్వామివారు, నైరుతి వచ్చి సూర్య భగవానుడు, ఈశాన్యం వచ్చి విష్ణుమూర్తి, మధ్య శివ పంచముఖేశ్వర స్వామి శివ పంచాయతంతో కొలువై ఉన్నారు స్వామివారు. ఇక్కడ భక్తులు స్వహస్తాలతో స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. స్వామివారు వెంటనే అనుగ్రహం ఇస్తారు. ఓం నమ శివాయ.
మందడం గ్రామంలోని శివాలయం నందు కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెదవడ్లపూడి మసీదు సెంటర్లో మహబూబ్ సుభానీ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యాన గ్యార్మీ పండుగ నిర్వహించారు. ముస్లిం సోదరులు ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్, ఆర్గనైజర్స్ షేక్ బాజీ, మస్తాన్ వలీ, ఇమాం షా, షేక్ షబ్బీ, ఫ్రెండ్స్ సర్కిల్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పెదవడ్లపూడి గ్రామంలో గ్యార్మీ పండగని పురస్కరించుకొని అబ్దుల్ ఖాదర్ జిలానీ మహబూబ్ సుబానీ పేరుతో పది వందల రెండో సంవత్సరం నుంచి మొదలయ్యి మరి అబ్దుల్ ఖాదర్ జిలానీ గారు దాదాపుగా ఆయన పుట్టుక తెల్లవారుజామున పుట్టినప్పటి నుండి ఆ రోజు రోజా మొదలైన నెల, అదేవిధంగా రంజాన్ నెలలో పుట్టినప్పటి నుండి కూడా ఆయన ఉపవాసం చేసి ఆరు గంటల పదిహేను నిమిషాలకి పాలు తాగిన సంగతి మనందరికీ తెలుసు. మరి అదేవిధంగా బాగ్దాద్ ఇరాక్లో జన్మించి సిరియా వెళ్ళి సిరియా నుంచి మరి ఇస్లాం వ్యాప్తి చేసే విధంగా రెండు వందల ఒక్క దేశాలలో ఇస్లాం వ్యాప్తి చెందే విధంగా గ్యార్మీ పండుగను జరుపుకోవటం ఆనవాయితీ. గ్యార్మీ పండుగ అంటే పేదలకు అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం, రోజా, నమాజ్, హజ్, జకాతు విస్తరింపజేయటానికి దైవ ప్రవక్తలు, తర్వాత సహబీలు, అదేవిధంగా వలియాలు అంటే పైగంబర్లు తర్వాత వలియాలు వచ్చి అల్లా ఒక్కడే, అల్లాని విస్మరించకుండా ఐదు పూట్ల రోజా, నమాజ్, జకాత్, హజ్, అదేవిధంగా ఇస్లాంని విస్తరించడం కోసం ఒక లక్ష ఇరవై నాలుగు అంబియాలు ప్రవక్తలు ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో విస్తరించిన సంగతి మనందరికీ తెలుసు. మరి బాగ్దాద్ నగరంలో మహమ్మద్ అబ్దుల్ ఖాదర్ జిలానీ గారు చనిపోయినాక ఆయన యొక్క సమాధి బాగ్దాద్ నగరంలోనే ఉన్నది. మరి అదేవిధంగా ఇస్లాం విస్తరించడం కోసం ఒక లక్ష ఇరవై నాలుగు ప్రవక్తలు దైవదూతలు ప్రాణాలు అర్పిస్తే ఇప్పుడు ఈ రోజా, నమాజ్, జకాతు విస్తరించింది. ఇస్లాం అనేది ప్రతి పేదవాడికి కూడా అన్నం లేని వాడికి అన్నం పెట్టే విధానంగా కార్యాచరణ చేయటమే అబ్దుల్ ఖాదర్ జిలానీ యొక్క విశేషం.